ప్రభునందు ప్రియ స్నేహితులారా, దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీకును మీ ఇంటి వారికి శుభాభివందనములు. మరణాత, షలోం. దేవుడు మీకును మీ కుటుంబాలకి సమాధానం కలుగుజేయునుగాక. దేవుడు మీ ఇంటికి క్షేమము కలుగుజేయునుగాక. ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. విలాప వాక్యములు 3వ అధ్యాయము, విలాప వాక్యములు 3వ అధ్యాయము 27వ వచనం. యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ఈ ప్రపంచానికి యవన తరంను ఒక భాగ్యంగా ఇచ్చావు తండ్రి. ఈరోజు యవనస్తులు చాలామంది ప్రభువా నీ యొక్క ఉద్దేశాన్ని, సంకల్పాన్ని గుర్తించని వారిగా ఉన్నారు. ఈరోజు వాక్యము ద్వారా బిడ్డలందరితో మీరు సూటిగా తేటగా మాట్లాడండి. ఈ దినదాసుని అభిషేకించి బలపరిచి నీ పాత్రగా వాడుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ప్రియా స్నేహితులారా, దేవుని పిల్లలారా, ప్రతి తల్లి తండ్రి పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళు ఎదిగి ఒక ఉన్నత స్థానంలో ఉండాలని చాలా ఆశ పెట్టుకుంటారండి. బహుశా ఇప్పుడు ఉన్న యవనస్తులకి ఈ ప్రసంగము అంత గమ్మున అర్థం కాకపోవచ్చు. కానీ ఈ ప్రసంగం మీకు ఎప్పుడు గుర్తొస్తా తెలుసా? ఈ మాటలు ఎప్పుడు గుర్తొస్తా తెలుసా? ఆ తండ్రి ఆవేదన మీకు ఎప్పుడు అర్థమో తెలుసా? మీరు కూడా తల్లో తండ్రి అయ్యాక అర్థమవుతుంది. మీరు యవన కాలంలో ఉన్నప్పుడు, టీనేజ్ వయసులో ఉన్నప్పుడు మీ అమ్మ, మీ నాన్న, మీ పెద్దోళ్ళు, అమ్మ అలా ఉండకూడదమ్మా, ఇలా ఉండకూడదు నాన్న, ఇలా చేయాలరా, ఇలా సాధించాలరా, ఇలా కొట్టాలరా, సంపాదించాలరా, ఎదగాలరా, గొప్పడు అవ్వాలరా, జాబ్ హోల్డర్ అవ్వాలరా, ఉన్నత స్థానంలో ఉండాలరా అంటే, ఇలా చదవాలరా, ఇలా లేగాలరా, తెల్లగట్ల ఇలా కష్టపడాలరా అంటే అప్పుడు మీకు వాళ్ళ మాటలు ఎలా కనిపిస్తాయంటే మీ సంతోషాన్ని హరించేసేవారిగా, వాళ్ళు ఏదో మీకు శత్రువులుగా, ఏదో మీరు ఆడుకుంటే వాళ్ళకి ఇష్టం లేనట్టు, మీరు సంతోషంగా ఉంటే వారికి నచ్చనట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు మీరు. కానీ వాస్తవం అది కాదు. కొంచెము కాలము కష్టపడితే ఎక్కువ కాలం మీరు సుఖపడవచ్చు అన్నదే తల్లిదండ్రుల ఉద్దేశం. ఇది గ్రహించని చాలామంది పిల్లలు, మేము ఆడుకోవద్దా, మేము చూడొద్దా, మేము చెందొద్దా, చెయ్యొద్దా చెప్పారులే, వాళ్ళు అలాగే చెప్తారని తల్లి గురించి, తండ్రి గురించి, దైవజనుల గురించి, చివరికి దేవుని గురించి కూడా నిర్లక్ష్యంగా ఉంటారు.
యవ్వన కాలం అండి చాలా గొప్పదండి. బాల్యము కంటే, వృద్ధాప్యము కంటే యవ్వన కాలంలో అధిక బలం ఉంటుంది. ఈ అధిక బలాన్ని ఉపయోగించి ఘనమైన కార్యాలు చేయాలి, బలమైన కార్యాలు, శూర కార్యాలు జరిగించాలి. కరెక్ట్గా ఈ యంగేజ్ని, టీనేజ్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే, ఈ సమయంలో, ఈ వయసులో టైం కూడా జాగ్రత్తగా ఉపయోగించుకుంటే, నీకున్న బలాన్ని, నీకున్న జ్ఞానాన్ని, నీకున్న సమయాన్ని కరెక్ట్గా నువ్వు ఉపయోగించగలిగితే అసలు నీ లైఫ్ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. కానీ ఈరోజు చాలామంది ఆలోచించట్లే. మీ తల్లే మీ తండ్రే కాదు, ఈ యవన తరం మీద, యవనస్తుల మీద దేవుడు కూడా ఆశ పెట్టుకో. వీళ్ళ తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడు వీళ్ళకి ఒక ఆకారం ఇచ్చాను. బాల్యములో ఉన్నప్పుడు చక్కగా వీళ్ళకి బలం ఇచ్చి, ఆయుష్నిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, జ్ఞానం ఇచ్చి యవ్వన కాలం దాకా తీసుకొచ్చాను. ఇప్పుడు ఇలా నా కాడి మోస్తారు, ఇలా నా పని చేస్తారు, ఇలా నా కోసము పరిగెత్తుతారు, ఇలా నా కోసము కష్టపడతారు, సువార్తను పంచిపెడతారు, సంఘములో మూల స్తంభాలుగా ఉంటారని దేవుడు ఆశ పెట్టుకుని ఒక బాధ్యత యవ్వన తరం మీద పెట్టాడండి. చూడండి ఆ మాట, విలాప వాక్యలు 3:27, యవ్వన కాలం నా కాడి మోయట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. కానీ ఈరోజు దేవుడి కోసం కష్టపడి అలసిపోయాడు ఎంతమంది ఉన్నారండి? అసలు దేవుడితో గడిపే యవనస్తులు ఎంతమంది ఉన్నారు? ఈరోజు యవనస్తులు దేంతో? సెల్ ఫోన్తో. అబ్బాయిలు అమ్మాయిలు ఉదయం లేచిన కానించి మిడ్ నైట్ వరకు అంతమాను సెల్లో సెల్లో సెల్లో, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రాములు, యూట్యూబులు, Reels, అయ్యి బాబు ఇంకేవేవో ఏవేవేవో పిచ్చి ఎక్కువైపోయిందండి. ఈ మధ్యన సోషల్ మీడియా పిచ్చి విపరీతంగా ఎక్కువైపోయింది. నేను ఏదో ఫోటో పెట్టాలి, నేను ఏదో వీడియో పెట్టాలి, వాళ్ళు విపరీతంగా లైకులు కొట్టాలి, అది విపరీతంగా వ్యూస్ పెరిగిపోవాలని చెప్పి వింత వింత పనులు, వింత వింత పోకట్లేండి. ఈరోజు యవనస్తుల యొక్క రూపురేఖలు మారిపోయాయి. ఒకప్పుడు వందనంగా తలదూకునేవారండి, చక్కగా కొబ్బరి నూనె పెట్టుకునేవారు. ఇప్పుడు వందనంగా ఎవడ దూకుంటలేదండి. ఒకడేమో పిసుగూడు, ఒకడేమో తట్ట, ఒకడేమో బుట్ట, ఈ రింగ్ రింగులు, ఆడవాళ్ళు అయితే నూడిల్స్, ఏవేవో ఏవేవో తయారై మేకప్లు అన్నీ భయంకరంగా అయిపోయినాయండి. వెరైటీగా ఉండాలంటే ఏది చేసిన వెరైటీ అంటే. ఈ మధ్యన మీరు చూసే ఉంటారా, మామూలుగా పుట్టినరోజుకి ఏం చేస్తారంటే ఒక కేక్ తెచ్చి దాని మీద ఏదో పేరు రాసి అది కట్ చేసి ఏం చేస్తారంటే తినిపిస్తారు. ఈ పిచ్చి ఎలాగైపోయిందంటే బిడ్డలారా, చాలామంది మామూలుగా కేక్ అందరూ కోతున్నారని చెప్పి బాత్రూమ్ కేకులు అంట. నా మాట ఉట్టుదైతే నెట్లో కూడా చూడండి వస్తాయి. ఆ షీట్ టైప్లో ఉంటాయి కదండి, వెస్ట్రన్ షీట్లో, ఇండియన్ షీట్ టైప్లో బాత్రూము, ఆ షీట్లు అలాగా దానిపైన క్రీము కలర్లను అడగండి.
అవి నాకుతున్నారో, స్పూన్తో పట్టెత్తున్నాడో ఆ ప్రియురాలకి, ఈ పిచ్చి ముదిరిపోయింది. వాటిని చూస్తే మనకు వాంతి అయిపోలే ఉంది. ఇటువంటి కేకులు ఎందుకురా అంటే వ్యూస్ ఎక్కువగా ఉంటాయి, వెరైటీ. ఏమన్నా మాట చెప్పమంటారా? ఈ Reels పిచ్చిలో రియల్ లైఫ్ చిత్తు అయిపోతున్నాయి. మీరు చూడండి సార్, ఆ కేక్ అంటే ఆ కేక్ చూస్తేనే మనకు వాంతులు అయిపోతాయి. బాబు ఇలాగ ఉన్నాయి అనిపిస్తుంది. వాళ్ళు అలాగే తయారు చేసుకుని అలా కట్ చేస్తున్నారు, అలా తింటున్నారు. ఇంకొంతమంది చేస్తున్నారు తినవలసిన కేక్ని ఒక్కొక్కరు ముఖం మీద రాస్తారు, ఒక్కొక్కరు ఇంకెక్కడో రాస్తారు, ఒకరు ముక్కు మీద రాస్తారు. చాలా దారుణంగా తయారయ్యారండి యూత్. యవన కాలం నా కాడి మొయ్యాలరా బాబు, నేను మీ భుజాల మీద బాధ్యత పెట్టాను, యవన కాలంకి వచ్చేస్తారు రెడీ అయిపోండి నా పనికని దేవుడు మన మీద బాధ్యత పెడితే, వీళ్ళు దేవుడు పెట్టిన బాధ్యత అమ్మా నాన్న బాధ్యత పక్కన పెట్టారు. వీళ్ళు వింత వింత వేషాలు, వింత వింత ప్రవర్తనలు. ఏమంటే చక్కగా పుట్టినరోజు అనుకోండి, కేక్ తెచ్చి చక్కగా కేక్ కట్ చేసి అమ్మ నాన్నలకి ఫ్రెండ్స్కి అలా పెట్టుకుని బాగుంటుంది. ఆడెవరో మన కేకు తెచ్చారండి ఫ్రెండ్స్ పుట్టినరోజు అంట, ఫ్రెండ్స్ సెలబ్రేట్ చేస్తారంట. బండి మీదే, బండి అక్కడ పెద్ద కలవట్టు ఉంది. అక్కడ కలవట్టు అంటే పెద్ద డ్రైనేజ్ లాంటిది అనమాట. ఆ పక్కన బైక్ పార్క్ చేశారు, దాని మీద కేక్ పెట్టారు, క్యాండిల్ వెలిగించారు, ఆడి చేత ఊదిచ్చారు, కట్ చేశారు. ఆ తర్వాత కేక్ తీసాడు, మొఖాన్ని కొట్టారు. ఇదేం పుట్టినరోజురా బాబు, అందంగా ఉన్నాడు మొఖాన్ని పేడ పేడ చేసేసారు. పుట్టినరోజు సెలబ్రేషన్ అంట, సెలబ్రేషన్ అని చెప్పి ఆయన వెనక నుంచి తన్ని వాడు అక్కడ, ముందు నుంచి తన్ని వాడు అక్కడ, అలా తన్ని ఇలా తన్ని ఇలా తన్ని ఆయన కలవట్లో తన్నేశారండి, అందులో పడేశారండి. ఆడు పడిపోయిన కాసేపటికి ఆ బురద నీరంతా ఎర్రగా మారిపోయింది. అక్కడ సీసా పెంకులు దిగిపోయినాడు కడుపులో, బ్లడ్ వచ్చేస్తుంది, పైపు ట్యాప్ పగిలిపోతే వచ్చేస్తుంటే అప్పుడు దాకా ఆడుతూ ఉన్న స్నేహితులు ఆయన భయపడి ఎవరికడ పారిపోయాడు. ఒక్కగానొక్క కొడుకు ఆ తల్లిదండ్రులకి యవ్వన కాలంలో వచ్చారు. ఈ యవ్వన కాలం వచ్చే వరకు ఆ బిడ్డ మీద ఆ తల్లి ఆ తండ్రి ఎన్ని ఆశలు పెట్టుకుంటారు, ఎంత చదివించుంటారు, ఎంత ఖర్చు పెట్టేవాడిని ఎంత గొప్పవాడిని చేసి ఉంటారు. ఈరోజు వాడు తల్లిదండ్రులకు ఉపయోగపడకుండా, సమాజానికి ఉపయోగపడకుండా చేసిన పిచ్చి పనుల వల్ల, వెర్రి వేషాల వల్ల, వింత పోకడం వల్ల వాడి ప్రాణం పోయింది. ఇప్పుడు ఆ తల్లికి కొడుకుని ఇవ్వగలరా? ఆ తల్లికి ఆ తండ్రికి కొడుకు తెచ్చి ఇవ్వగలరా వీళ్ళు? పుట్టినరోజు అంటే కలవట్లు విసిరేయడమా, డ్రైనేజీలో తోసేయడమా, కేకు ముఖం మీద కొట్టడమా? ఎవడు చెప్పాడురా మీకు? నన్ను క్షమించండి, ఆ బ్రదర్ అనుకోండి. ఇదేం పుట్టినరోజులు? యవ్వన కాలం వచ్చినప్పటికీ నీ మీద తల్లికి ఎన్నో ఆశలు ఉంటాయి. నా కొడుకు గొప్పోడయ్యాడు, నా తండ్రి ఇదిగో నా కొడుకు గొప్ప తండ్రి తల్లి ఇదిగో ఆడు చేయంది వస్తే నా కష్టం కొద్ది తగ్గుతుంది, ఆడు కూడా ఏదో ఉద్యోగం చేసుకుంటే ఏదో వేడి నీళ్ళు చల్లినట్టు నేను ఏదో ఒక రోజు వెళ్ళకపోయినా నా బలం అయిపోయింది కదా, నా వయసు అయిపోయింది కదా, ఆడే యొక్క కుటుంబాన్ని నడిపేస్తా ఎన్నో ఆశలు పెట్టుకుంటే నీకు వయసు వచ్చేసి వయసు దాటిపోతున్నా పోరంబోకులా తిరిగి పోరంబోకులా తాగి ఉంటే ఇంకా నిన్నే పెంచి ఇంకా నీకోసం ఏడిస్తే ఇంకా తల్లిదండ్రులు ఎప్పుడురా సుఖపడేది? నిన్ను పుట్టించిన ఆ పరమ తండ్రి అంటాడు, యవ్వన కాలం వచ్చేదాకా నీ భుజాల మీద కాడి పెట్టి అంటాడు, నా పని చేయాలరా, నువ్వు నా కోసం నీ బలాన్ని వాడాలి అని చెప్తూ ఉంటే నీ యవ్వన జీవితం ఎలా ఉపయోగిస్తున్నావు? వింత వేషాలు, వింత పోకడలు, వెరైటీ వెరైటీ పనులు, వెరైటీ వెరైటీ కటింగ్లు. ఇదివరకు ఎప్పుడైనా ప్యాంట్ సిరిగిపోతే కుట్టేసుకునేవారండి. ఇప్పుడు కొనుక్కోవడమే సిరిగిపోయిన ప్యాంట్ కొనుక్కోండి. కింద సిరిగిపోతుంది, మోకాలు సిరిగిపోతుంది, తొడకాలు సిరిగిపోతుంది, నాకు భయం వేసేస్తుంది ఎక్కడ సిరిగిపోద్దని. చాలా భయంకరంగా ఉందండి. ఆడెవడంటే సొక్కలు అందరూ ఎర్రెట్టుకుంటాడు బటన్లో, అందరూ ఇలాగ ఉండకూడదు, నేను వెరైటీగా ఉండాలని ఈ సొట్ట బటన్లో వెనక్కి కుట్టించుకున్నాడు. ఆడి నైట్ టైం ఎక్కడికి వెళ్ళి వస్తున్నాడు, వాడి బైక్ యాక్సిడెంట్ అయిపోయింది. ఆ చీకట్లో ఆడి లేపేవాడు ఎవడు లేడు. ఈ లోపు పాపం ఎవడో పుణ్యాత్ముడు ఆగాడు అక్కడ. ఇటు చూస్తే గట్టి తెలిసింది, మాట వస్తలేదు, మాట రాక ఆ అన్నాడు. దగ్గరికి వెళ్ళి చూస్తే ఏండి ముఖం వైపున బట్టలు లేవు. ఆడనుకున్నాడు వెళ్ళినాడు, ఈ యాక్సిడెంట్లో మొత్తం మీద బలంగా తెలిసి ఉంటుంది, మెడ తిరిగిపోయినట్టు ఉందని చెప్పి ముందు మెడక తిప్పేద్దామని మెడ తిప్పాడు. ఎందుకంటే మెడ తిరిగిపోలేదు, వీడు సొక్క తిరిగేసి కుట్టుకున్నాడు వీడు. చూసారు ఎంత వెరైటీగా. ఈ Reels పిచ్చి ఎక్కువైపోయిందండి, Reels పిచ్చి ఎక్కువైపోయింది. వాళ్ళు ఎవరో కొత్తగా పెళ్ళయిందంటే ఏడు దంపతుల ఫోటోలు వీడియోలు ఎక్కువ మంది చూడాలని అంట. వీళ్ళకి మధ్య సొత్తలేదు వీళ్ళకి. వీళ్ళ సూట్ ఎక్కడంటే ఏండి ఒక అది ఏంటంటారు ఈ ఉంటాయి కదా అనకొండ, ఈ ఉంటాయి కదా చింపాంజీలు, అక్కడ ఉన్న అక్కడ ఎట్టి అక్కడ పూజలు ఇస్తున్నారు, అక్కడ వెరైటీ వెరైటీగా దిగుతున్నారు, దాని దగ్గరికి వెళ్తున్నారు, ఈ దగ్గరికి వెళ్తున్నారు. అలాగలాగా కార్యక్రమం చివరికి ఏంటంటే ఒక మొసళ్ళ పార్క్ ఉంది అక్కడ. ఆ మొసళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి ఏ ఇస్తున్నారు, ఆడు ఎవడో పట్టుకోండి ఇలాగా మొసలు మూతిలో పట్టేకుంటే వీడు మొసలుగా ముద్దెట్టేటట్టారు వీళ్ళు. ఈ లోపాడి చేజారిపోయిందో, దాని బలం ఎక్కువైపోయిందో, అది టప్మని తెలిసి కొత్త పెళ్లి కూతురు మొఖనట్టేసుకుంది. పెళ్లి చేసుకున్నాడు పారిపోయాడు, ముఖమంతా నవ్వులి నవ్వులి చంపేసింది. అవసరమా? చక్కగా స్టేజ్ మీద పాస్టర్ గారు పెళ్లి చేశారు కదా, అమ్మా నాన్న అందరూ అత్యంతలు వేసి దీవించి బొబెట్టి చక్కగా ఇంట్లో గుట్టుగా ఉండొద్దా? మొసలు ముద్దెడతావా? నీ దినమైంది కదా. ఇది పిచ్చి ఎక్కువైపోయిందండి. ఈ Reels పిచ్చిలో చాలామంది రియల్ లైఫ్లు చిత్తు అయిపోతున్నాయి. నా మాట నిజమో కాదో నెట్లో కూడా చూడండి. వింత వింత వేషాలు, వింత వింత పద్ధతులు, వింత వింత హెయిర్ కటింగ్లు, వింత వింత బట్టలు, వింత వింత ఆహారపు అలవాట్లు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యవ్వన కాలములో నా కాడి మోస్తావని నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నానయ్యా. నువ్వు ఎప్పుడు యవ్వన కాలంకి వస్తావా, నా పని చేస్తావా, నీ మీద ఒక బాధ్యత సిద్ధం చేసి ఉంచానని చెప్పి నువ్వు యవ్వన కాలం రాగానే ఇదిగో నీ బాధ్యత నేను ఒక కాడి నీ భుజాల మీద పెడితే, యేసయ్య ఒక ఆశ నీ మీద పెట్టుకుంటే ఆయన కాడి పక్కన పడేసి, ఆయన ఇట్టిన బాధ్యత పక్కన పడేసి, అమ్మ నాన్న ఆశలు పక్కన పడేసి నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్న తమ్ముడా చెల్లి, ఒక్క నిమిషం ఆలోచించు. ఈరోజు నువ్వు ఏ ఫ్రెండ్స్ కోసమో, ఏ దురలవాట్ల కోసమో నీ బ్రతుకును పాడు చేసుకుంటున్నావు. ఇది జీవితం కాదు, ఇది శాశ్వతం కాదు. ఈ Reels వల్ల, ఈ ఆకతాయి పనుల వల్ల వచ్చే సంతోషం శాశ్వత సంతోషం కాదు. నువ్వు ఎలా పాడైపోతుంటే నీ తల్లి ఎంత ఏడుస్తుందని తెలుసా?
నిన్ను కన్న తండ్రి ఎంత ఏడుస్తున్నాడని తెలుసా? నవమాసాలు మోసి కని పెంచి నీకోసం పగలు రాత్రి, చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం కష్టపడి నీ తండ్రి ఆశ ఆవిరైపోతే వాళ్ళ గుండె పగిలిపోతుందని తెలుస్తుందా? నిన్ను పుట్టించిన దేవుడు నీ కోసం బాధపడుతున్నాడు తెలుస్తుందా? యవ్వన కాలంలో కొంతమంది బైబిల్లో ఉన్నారు, ఎంత గొప్పగా బ్రతికారు. ఒక యోసేపు యవ్వన కాలంలో ఉన్నప్పుడు ఒక పాపిష్టి స్త్రీ పోతీఫరు భార్య రా నాతో పాపం చేయంటే చేయలే. ఎంత గొప్పగా ఉన్నాడండి. ఒక దానియేలు, ఆ విగ్రహార్పితమైనటువంటి మాంసం మాకొద్దు, శాకాహార భోజనం పెట్టండి, మా దేహాలు అపవిత్రం చేసుకోము. బా, ఎంత గొప్పగా బ్రతికాడండి. ఒక షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఎంత రోషంగా బ్రతికారు. అందరూ యవనస్తులు కాదా? మరి నువ్వేం చేస్తున్నావు తమ్ముడా, చెల్లి? నీ యవ్వన బలాన్ని ఎలా ఉపయోగిస్తున్నావు? చిన్న చిన్న వయసులోనే గంజాయికి బానిస అయిపోతున్నారు, మత్తుకు బానిస అయిపోతున్నారు, డ్రగ్స్కు బానిస అయిపోతున్నారు. చిన్న చిన్న వయసులోనే సెల్ ఫోన్లో చూడకూడని వాడిని చూసేసి అడ్డదారులు తొక్కేసి దేహాన్ని అపవిత్రం చేసేసుకుంటున్నారు. కాలేజీ పేర్లు చెప్పి కాలేజీకి వెళ్తూ తల్లిదండ్రులు ఇచ్చే డబ్బులు సరిపోక, పాకెట్ మనీ సరిపోక, ఏండి కళ్ళు మూసుకుంటే ఏమైందిలే ఒకవేళ కావాలి డబ్బు వస్తుందని చెప్పి ఏండి కాలేజీ చదువులు ఉండగానే చాలామంది అమ్మాయిలు పడైపోతున్నారు. ప్రేమతో చెప్తున్నాను చెల్లి తమ్ముడా, నీ మీద నీ తల్లికి చాలా ఆశ ఉంది, తెలుసో తెలదో. ఎప్పుడైనా అడిగావా నీ తల్లి దగ్గర కూర్చొని, అమ్మా నాన్న మీకు ఏం ఆశ ఉంది నా మీద, నేనేం చేస్తే మీకు సంతోషం, నేను ఎలా ఉంటే నీకు సంతోషం, నేను ఎలా బ్రతికితే నీకు సంతోషం చెప్పు, నేనేం చేయమంటే చెప్పు, అలా చేస్తాను, అలా ఉంటానని ఎప్పుడైనా ఒక్క మాట మీ అమ్మకి మీ నాన్న చెప్పు చూడు, వాళ్ళ గుండెల నిండా సంతోషంతో నిండిపోతారండి. అదే మాట వేసి చెప్పి, ఏసయ్యా ఈ బ్రతుకు నువ్విచ్చావు, ఈ జీవితం నువ్విచ్చావు, ఈ అవయవాలు నువ్విచ్చావు, ఈ కాళ్ళు చేతులు కళ్ళు అన్నీ నువ్విచ్చావు, ఏం చేయమంటావు, ఎక్కడికి వెళ్ళమంటావు, నీకోసం బ్రతుకుతాను ప్రభు అని చెప్పు. యేసయ్య ఖుషి అయిపోతాడండి. ఎంతమంది ఉన్నారండి ఇటువంటి వాళ్ళు చెప్పండి. యవన తర్మ అయిపోద్ది, ఎప్పుడు ఉండదు యవన బలం. బైబిల్ ఉంటుంది ప్రసంగి గ్రంథంలో, బాల్యం అయిపోద్ది, లేత వయసు, నడి వయసు అన్నీ వెళ్ళిపోతాయి, గతించిపోతాయి. టైం అయిపోయిన తర్వాత, వయసు అయిపోయిన తర్వాత నేను అనుకుంటా, అయ్యే ఆ రోజులు మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పాడు, పాస్టర్ గారు చెప్పారు, దేవుడు వాక్యం చెప్పింది, మేము వినలేదే, చదువు సగంలో ఆగిపోయింది, ఇటు కష్టపడలేకపోతున్నాడు, ఉద్యోగం చేయలేకపోతున్నాను, ఎటు కాకుండా అయిపోయినాయి, ఏ పని నేర్చుకోలేకపోయినాయి.
నా తోటివాడు ఆడు భలే ఉన్నాడే, ఆడు భలే చదువుకున్నాడే, ఆడు నా క్లాస్మేటే కదా. నీ క్లాస్మేట్ ఆడు అంత స్థాయిలో ఉన్నప్పుడు నువ్వు ఎందుకు ఇలాగ అయిపోయావు? ఆలోచన చేయి బిడ్డ. ఒక మంచి స్నేహితుడు అనుకో, ఒక మంచి బ్రదర్ అనుకో. నీ క్షేమం కొరకు చెప్తున్నాను తమ్ముడా, చెల్లి. చాలా ఆశలు ఉన్నాయి నీ మీద దేవుడికి, నీ మీద నీ తల్లికి, నీ తండ్రికి. ఇదిగో యవ్వన కాలంలో నువ్వు రాగానే అంట నీకు ఒక గురుతర బాధ్యత దేవుడిచ్చాడు. దేవుడిచ్చిన కళ్ళతో దేవుని వాక్యాన్ని చదువుతున్నావా? దేవుడిచ్చిన నోటితో దేవుని సువార్త ప్రకటిస్తున్నావా? ఆయన స్తుతిస్తున్నావా? దేవుడిచ్చిన కాళ్ళు చేతులు ఉపయోగించి దేవుని సంఘంలో పనిచేస్తున్నావా? నీ సేవకులకి సహకారిగా ఉన్నావా? నీ సంఘంలో సహకారిగా ఉన్నావా? నీ ఇంట్లో నీ వారికి అండగా ఉన్నావా? చివరికి నీవు అండ్ ఎవరికైనా ఒక్కరికైనా ఉపకారిగా సహకారిగా ఉన్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. నీ తల్లికి భారం అయిపోయి, నీ తండ్రికి భారం అయిపోయి, దేవుడికి భారం అయిపోయి, ఊరికి భారం అయిపోయి ఎందుకు బ్రతుకుతున్నావో తెలియక ఇష్టానుసారంగా బ్రతికి ఇష్టానుసారంగా చచ్చిపోతే ఆ జీవితం వల్ల ఎవరికి ఉపయోగం? ఒక్కసారి ఆలోచించేయి. ఓ యవన తరమా, ఎందుకు పాపిష్ట అలవాట్లు? ఏం చూస్తున్నావు సెల్లలో? వ్యూస్ ఎక్కువ కావాలా? వెరైటీగా ఉండాలా? Reels ఎక్కువ కావాలా? Reels ముఖ్యం కాదు, రియల్ లైఫ్ ముఖ్యం. దేవుడు Reels కోరుకోడు, రియల్ లైఫ్ కోరుకుంటాడు. బిడ్డలారా, ఆలోచన చేస్తున్నారా? నీకు Reels పిచ్చిలో నీ రియల్ లైఫ్ పాడు చేసుకోకు. జీవితం చాలా విలువైనది. ఈ Reels పిచ్చిలో చాలామంది జీవితాలు పాడు చేసుకుంటున్నారు. వింత వింత చేష్టలతో లైఫ్ పాడు చేసుకుంటున్నారు. నేను చెప్పాను కదా, ఒకడు చచ్చాడు, ఓ పెళ్ళైన భార్య చచ్చిపోయింది. ఈరోజు బిడ్డలారా, దేవుడు కోరుకునేది రియాలిటీ, Reels కాదు. యథార్థ హృదయులు అండి దేవుడికి ఇష్టం. నీ హృదయం యథార్థంగానే ఉందా? నీ మనసు యథార్థంగానే ఉందా? నీ చూపులు పవిత్రంగానే ఉన్నాయా? నీ మాటలు పవిత్రంగానే ఉన్నాయా? నీ దేహం పవిత్రంగానే ఉందా? ఒక్కసారి గుండెల మీద చేసి పరీక్షించుకో. నీ పెళ్ళయ్యే సమయానికి చెప్పగలవా, పరాయి పురుషుడు తాకిడి నాకు తెలియదని, పరాయి స్త్రీ తాకిడి నాకు తెలియదని, నేను పవిత్రంగా ఉన్నానని చెప్పగలవా? యోసేపులాగా నీ యవన జీవితాన్ని కాపాడుకోగలుగుతున్నావా? సహోదరి సహోదరుడా, ఆలోచన చేస్తున్నావా? గంటలు గంటలు చాటింగ్లు, చీట్ చేస్తారు జాగ్రత్త. చాటింగ్లో చీటింగ్ ఉంటుంది జాగ్రత్త. ఫేస్బుక్లో చూసి, ఇన్స్టాగ్రామ్లో చూసి ప్రేమించుకుని, ఆ తర్వాత పెళ్లి చేసుకుని, పెళ్ళైన తర్వాత అర్థమవుద్ది ఆడి పనిలోకి వెళ్ళాలని, ఆడి ఉద్యోగం చేయడని, ఆడికి ఏ వ్యాపారం లేదని, ఫోటోల్లో ఉన్నంత అందంగా రియల్ లైఫ్లో లేడని అర్థమవుతుంది. తర్వాత చాలామందికి అర్థమైంది. ఇప్పుడు నెత్తినీరు కొట్టుకుంటున్నారు, ఒకడినో ఇద్దరినో కనేస్తుంది, ఆ తర్వాత అర్థమవుద్ది సత్యం.
ఫేస్బుక్లో అందంగా కనపడ్డాడు, ఇన్స్టాగ్రామ్లో భలే పోజ్ ఇచ్చాడు, అప్పుడు డ్రెస్సు సూపర్గా ఉంది, అప్పుడు బైక్ బాగా నడిపేవాడు, బైక్ బాగా నడుపుతాడు, జీవిత బండి అసలు నడపలేడు. ఆడే అంటాడు, జాగ్రత్తగా నాలుగు ఇంట్లోకి వెళ్ళి పాసుకుండ కడుక్కుని రైతు పెట్టిన ముద్ద నీకో ముద్ద నాకో ముద్ద తెచ్చి నేను జాగ్రత్తగా ఊరి మీద తిరిగి వచ్చేస్తాను అంటాడు. ఇవన్నీ ఫేస్బుక్లో కనపడవు, ఇవన్నీ ఇన్స్టాగ్రామ్లో కనపడవు బిడ్డ. ఎంతమంది చెల్లెళ్ళు ఏడుస్తున్నారో తెలుసా? అనేక చోట్ల వాక్యం చెప్తా వెళ్తాను, చెప్తున్నారు, అన్నా మోసపోయినన్నా, పాస్టర్ గారు మోసపోయానండి, మంచోడని అందంగా ఉన్నాడని మంచోడు అనుకుని పెళ్లి చేసుకున్నానండి, ప్రేమించి పెళ్లి చేసుకున్నానండి, కానీ ఇప్పుడు అసలు రూపం అర్థమైందండి. ఆడికి ఏ బిజినెస్ లేదండి, ఆడలు ఏ పనికి వెళ్ళండి, ఆడు చదువు అబద్ధమండి, ఆడి మాటలు మోసమండి, వాడికి సరైన సొంత ఇల్లు కూడా లేదండి బాబు. నేనే పనిలోకి వెళ్ళి నా పిల్లల్ని పెంచుకుంటే ఆడిని కూడా పెంచుతున్నానండి. ఆడు రోజు తాగొస్తాడండి, ఆడు తాగుతా కూడా ఇంట్లో డబ్బట్టి పట్టుకుపోయాడండి అని ఏడుస్తున్న బిడ్డలు చాలామంది ఉన్నారు. అలాగే అబ్బాయిలు ఫేస్బుక్లో అమ్మాయి అందంగా ఉందని, ఏండి కాలేజీ బ్యాగ్ ఎట్టుకు తిరిగిందని చేసుకుంటే తర్వాత ఇంట్లో బొవ్వ ఉండదు. పెళ్ళి అయ్యాక మరి బొవ్వ వండాలి కదా బాబు. ఫేస్బుక్లో అంటే బొవ్వ వండక్కర్లేదు, ఇన్స్టాగ్రామ్లో కూర వండక్కర్లేదు, ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో పిల్లవాడికి పాలు ఇవ్వక్కర్లేదు, ఆడ ఏ కడగక్కర్లేదు, ఎత్తి పారబోయక్కర్లేదు, అమ్మ నాన్న చూడక్కర్లేదు ఫేస్బుక్లో. కానీ పెళ్ళి అయ్యాక చాలా ఉంటాయి, అప్పుడు కొట్టుకుంటా, ఏ ఇల్లు చూడబెట్టి అన్నం వండబెట్టి, వండను, కర్రీ పాయింట్ తెచ్చి నాకు నచ్చిన కూర ఇది, నీకు నచ్చిన కూర ఇది తెచ్చుకో, మీ అమ్మకైనా వండి పెట్టలేను, వేరే సంసారం పెట్టి పిల్లడికి డైపర్ కూడా నువ్వే మార్చి. ఫేస్బుక్లో అంత అందంగా కాపురంలో ఉండదు బిడ్డ. కాబట్టి ఫేస్బుక్లో చూసి పెళ్లి చేసుకున్న బిడ్డలారా, చేసుకోబోతున్న వారులారా, దెబ్బతింటా జాగ్రత్త. అలా చాలామంది దెబ్బతిని బిచ్చగాళ్ళగా మారిపోయారు పాపం. ఫేస్బుక్లో అందంగా ఉన్న పిల్ల ఇంట్లో కొద్దిగా గయ్యాలు గంప అయిపోయింది, కుండ కూడా కడెత్తలేదు, అన్నం వండుతలేదు, చేసుకున్న ప్రాణానికే చేసుకున్న పాపానికే ఆడే వండుకుని ఆడే కడుక్కుని ఆడే వెళ్ళిపోవడానికి క్యారేజ్ పెట్టుకుని. ఈవిడ ఏం చేద్దంటే ఫస్ట్ నుంచి ఏం అలవాటు ఈవిడికి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఆ పెళ్ళికి ముందు ఇదే కొనసాగిస్తుంది. ఏంటి అంతమైన ఫేస్బుక్ ఎందుకు, అంతమైన ఇన్స్టాగ్రామ్ ఎందుకు అంటావు అనుకో, నువ్వు నాకు ఎక్కడ దొరికావు, ఎందుకు చూసి చేసుకున్నావు, అది ఉండబట్టే కదా నువ్వు నేను కలుసుకున్నావు అంటది. ఇక్కడ నీ సమాధానం ఏముండదు. కాబట్టి యవన కాలంలో నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావేమో. దేవుడిని మీద చాలా ఆశ పెట్టుకున్నాడు. ఇక్కడ వాక్యం చెప్తుంది, యవ్వన కాలమున కాడిమోయిట నరునికి మేలు మేలు. దేవుని పని చేయి, అది నీకు ఎంతో మేలు. రోషంగా దేవుడి కోసం బ్రతుకు చూడు.
దేవుడి కోసం పనిచేసిన ఎంతమంది ఈ రోజుల్లో? నీ యవ్వన బలాన్ని దేవుడి కోసం ఖర్చు పెట్టగలవా? ఏసయ్య కోసం బ్రతికి ఏసయ్య కోసం చనిపోగలవా? రెండు కాళ్ళు పనిచేయ నాకు, ఏసయ్య కోసమే బ్రతకాలి, ఏసయ్య కోసమే పని చేయాలి, ఏసయ్య కోసం ఈ ఊపిరి ఆగిపోవాలి, నా జీవితం ఏసయ్యకి అంకితం. అందుకే నా టీవీ ప్రోగ్రాం పేరు అదే. నువ్వు నీ జీవితం ఎవరికి అంకితం అమ్మా? ప్రియుడికా, ప్రియురాలికా, లోకానికా, మందుకా, చెట్టుకి, పుట్టక, సినిమా హాళ్ళకా? ఎవరికి అంకితం అయిపోయింది నీ జీవితం, నీ యవ్వన బలం అంతా? ఆలోచించేయి యవనస్తులారా. ఈ యవ్వన బలం ఎప్పుడు ఉండదు. బలం అయిపోయాక, వయసు అయిపోయాక అప్పుడు చదువుదామన్నా చదవలేవు, అప్పుడు ఉద్యోగం రావాలన్నా రాదు, అప్పుడు కష్టపడాలన్నా కష్టపడలేవు. కాబట్టి ఈ బలం ఉండగానే, ఈ అవకాశం ఉండగానే చక్కగా చదువుకో, చక్కగా ఉద్యోగం సంపాదించు, చక్కగా దేవుడి కోసం కష్టపడు, చక్కగా దేవుడి పని చేయి, మీ తల్లిని మీ తండ్రిని ప్రేమించు, వారి మాటకు లోబడు, వారు చెప్పినటువంటి అడుగుజాడలో నడు. అలా కాదు, నేను తిరుగుతాను, నేను చెందుతాను, నేను తాగుతాను, నా ఇష్టం, నా జీవితం అంటే రేపొద్దున చాలా దెబ్బలు తింటావు. ఈరోజు చాలామంది జీవితం తెలియకుండా చిన్న చిన్న పిల్లలు బైకుల మీద రై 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 వెళ్ళిపోతారు. వీడితో పోదు, మళ్ళీ ఎవరినో గుద్దేస్తాడో, ఆయన చచ్చిపోతాడు. ఆయన వెనకాల మళ్ళీ ఒక భార్య, పిల్లలు, కుటుంబం, అమ్మ నాన్న, ఒక కుటుంబమే రోడ్డు మీద అయిపోతుంది. ఎంత దారుణమైన. చిన్న చిన్న పిల్లలు బాధ్యత లేకుండా డ్రగ్స్ తీసుకుంటున్నారు, గంజా తాగేస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు సిగరెట్లు తాగేస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు బీర్లు తాగేస్తున్నారు, మందు తాగేస్తున్నారు, ఈ సెల్ ఫోన్ కొనుక్కుని బీభత్సంగా బీభత్సంగా తయారైపోతున్నారు. చాలా జాగ్రత్త, చాలా జాగ్రత్త. ప్రియమైనటువంటి తల్లిదండ్రులారా, మీ పిల్లల విషయంలో కూడా చాలా జాగ్రత్త. వారి కోసం అధికంగా ప్రార్థన చేయండి. ప్రపంచం చాలా భయంకరంగా ఉంది. నేటి యవ్వన కాలంలో చాలామంది పాడైపోతున్నారు. నీ పిల్లల విషయంలో నువ్వు జాగ్రత్త తీసుకుంటున్నావా? శ్రద్ధ తీసుకుంటున్నావా? వాళ్ళ దేవుని గురించి చెప్తున్నావా? నీతో పట్టుకుని నీతో పాటు ప్రార్థన మందిరాన్ని తీసుకెళ్తున్నావా? ఈరోజు వాళ్ళని గారం చేసావా? రేపొద్దున్న నీ జీవితం కన్నీటి పాడైపోద్ది, జాగ్రత్త. కొంతమంది తల్లి ఆయన కొడుకుని గారం చేద్ది, ఒక్కో తండ్రి కూతుర్ని గారం చేస్తాడు. ఆ తర్వాత కొంప మునిగే పని చేస్తాడు ఇద్దరు ఖచ్చితంగా. ఆ తర్వాత నెత్తినీరు కొడుకుని ఇద్దరు దెబ్బడుకుంటారు, నీ వల్లే, అది అడిగిందల్లా చేసావే నువ్వా కదా. ఈవిడ అంటదే, ఇదిగో కూతురని నెత్తి పెట్టుకుని దాన్ని అడిగిందల్లా ఇచ్చా కదా, ఇప్పుడు బాగుందా అని ఈవిడేమో ఆయన అంటది. ఆయన అంటాడు, నువ్వు ఇంటికాడ ఉండి తినేసి ఏం చేస్తావు దున్నపోతులాగా, పిల్ల ఏం చేస్తా చూసుకోవద్దా అని ఈవిడ అంటాడు. ఇద్దరు దెబ్బడుకుంటారు. ఇప్పుడు కొడుకు అనుకో, నీ వల్లే నాడు అలా తయారయ్యాడా, ఆడికి మప్పుతంగా పెట్టేశావు, అని ఏమి కష్టపడకుండా నన్ను మాట గొడ్లో చంపేశావు, అంతే ఎలా తయారయ్యాడు నీ వల్లే అని ఆయన భార్యని అంటాడు. ఆవిడ అంటదే, ఆయన నా మాట అన్నాడా, నీకైతే భయపడతాడు, నువ్వు ఈరోజు చెప్పేవాడికి వీళ్ళు దెబ్బడుకుంటారు. ఆడు పాడైపోయాక, ఆ అమ్మాయి పాడైపోయాక వీళ్ళు దెబ్బలాడుకున్న ఉపయోగం లేదు.
కాబట్టి మీ ఇంట్లో ఉన్న పిల్లల కోసం మీరు ప్రత్యేకమైన బాధ్యత తీసుకుని ప్రార్థన చేయండి. దేవుని గురించి చెప్పండి, దేవుని మందిరాన్ని తీసుకెళ్ళండి, నీ బిడ్డలను తీసుకెళ్ళి దేవుని పనులు నిమగ్నం చేయండి, దైవజనుల చేతిలో పెట్టండి, సంఘ పనులు ఇన్వాల్వ్ చేయండి, సేవా కార్యక్రమాలు, సువార్త కార్యక్రమాలు నీ పిల్లలు ఇన్వాల్వ్ చేయండి. దేవుడి కోసం బ్రతికే బ్రతుకులు గొప్పగా ఉంటాయండి. దేవుడు దీవిస్తాడు, వాళ్ళని గనులు చేస్తాడు. దేవుని పని మనం చేస్తే మన పని దేవుడు చేస్తాడు. యేసయ్యా యాండి మనకి మంచి మాటలు బైబిల్ చెప్పాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అన్నాడు. ఎవరైతే దేవుని ఘనపరుస్తారో, దేవుడి కోసం వాడబడతారో, దేవుని మహిమపరుస్తారో, దేవుని పనిలో, సంఘ పనిలో యాండి వారి యవ్వన బలాన్ని, వారి తలాంతులు, వారి టాలెంట్ని, వారి జ్ఞానాన్ని ఉపయోగిస్తారో, ఎవరైతే తమ శక్తి చేత, తమ బలము చేత యాండి దేవుని ఘనపరుస్తారో అటువంటి వారిని దేవుడు ఘనపరుస్తాడు. బైబిల్ చెప్పాడు సమూయేలు గ్రంథంలో, నన్ను ఘనపరచునే ఘనపరుస్తారు. నువ్వు దేవుని ఘనపరచకుండా తల్లిదండ్రులు పక్కన పెట్టి ఆయన ఇష్టానుసారంగా తినుము, తాగుము, సుఖించు, ఎంజాయ్ చేయి, రారా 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 అని స్నేహితులతో పాడైపోతే దుష్ట సాంగత్యము మంచి నడవడికను పాడు చేస్తారు. నీ స్నేహితుడు వాడో నువ్వు అటువంటి తయారవుతావు. జాగ్రత్త, జాగ్రత్త. ఇప్పుడైనా బ్రతుకులు మార్చుకోండి, ఇప్పుడైనా పద్ధతులు మార్చుకోండి, వస్త్ర విధానాలు మార్చుకోండి, చూపులు మార్చుకో, మాట మార్చుకో, స్నేహాలు మార్చుకో. ఏమైతే దేవుడు నచ్చనివి ఉన్నాయో అన్నీ తీసేయి, డిలీట్ చేసేయి. ఈరోజు ఒక నూతన సృష్టిగా మారిపోవాలి. బైబిల్ ఉంటుంది, ఎవడైనా క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. మన క్రీస్తు బిడ్డలం కాబట్టి ఇప్పుడు దాకా తెలుసో తెలియకో రకరకాల విషయంలో జారిపోయి పడిపోయి చెడిపోయి ఉంటే, ఒకవేళ తప్పిపోయిన కుమారులాగా అన్ని దెబ్బలు తినేసి ఉంటే, ఆ తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటికి తిరిగి వచ్చినట్లు నువ్వు రాగలిగితే, మరలా యేసయ్య పాదాలు పట్టుకుని పశ్చాత్తాపడగలిగితే, ప్రేమ కలిగిన యేసయ్య నీ పాపాలన్నీ క్షమిస్తాడు, తన రక్తంలో నిన్ను శుద్ధీకరిస్తాడు, నిన్ను తన బిడ్డగా చేర్చుకుంటాడు, నీకు ఒక నూతనమైన జీవితాన్ని ఇస్తాడు, నిన్ను నూతన సృష్టిగా మారుస్తాడు. అలా కాకుండా ఎంత వాక్యం విన్నా, ఎన్ని మాటలు విన్నా, చెప్పాళ్లే, చేశాళ్లే, చూద్దాంలే, చెప్పావులేరా అని నువ్వు ఇలాగా తృణీకరించి మాట్లాడి దేవుణ్ణి దైవజన్ని వాక్యం తృణీకరిస్తే రేపొద్దున చాలా పెద్ద దెబ్బ తింటావు, చాలా నష్టపోతావు. దేవుణ్ణి తృణీకరించిన వాడిని దేవుడు తృణీకరిస్తాడు. నన్ను ఘనపరిచిన వాడిని ఘనపరుస్తాను, నన్ను తృణీకరించిన వారిని తృణీకరిస్తానని చెప్పాడు ఆయన. నువ్వు దేవుడిని అంగీకరిస్తావా తృణీకరిస్తావా చూసుకో. అంగీకరిస్తే ఘనుడు అవుతావు, గొప్పడు అవుతావు. తృణీకరిస్తే నీ నాశనం తప్పదు, నీ పతనము తప్పదు. జాగ్రత్త, జాగ్రత్త. దేవుని వాక్యాన్ని బట్టి చెప్తున్నాను. యవన కాలం దేవుడిచ్చింది, దేవుడి కోసం ఉపయోగించాలి. యవన కాలం నీ మీద కొన్ని బాధ్యతలు ఉన్నాయి. ఆ కాడి మోపింది దేవుడే. తండ్రిని సంతోషపెట్టు, తల్లిని సంతోషపెట్టు, దేవదేవుని సంతోషపెట్టు. ఆ విధంగా బ్రతుకు. అట్టి కృప దేవాతి దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఎన్నో విలువైన మాటలు మాకు బోధించావు నాయన. ఎత్తబడిన వాక్యం అనేక మంది హృదయాలు నీరు కట్టి ఫలింపచేయండి.
యవ్వన తరాన్ని రక్షించండి అయ్యా. మా దేశంలో, ప్రపంచం యవ్వన తరాన్ని రక్షించండి అయ్యా. రకరకాల వ్యసనాల పాలైపోతున్నారు, చెడు మార్గాల్లోకి వెళ్ళిపోతున్నారు అయ్యా. అయ్యా యేసే గ్రహించుకుని మందమతులైపోతున్నారు తండ్రి. వారి అజ్ఞానం తొలగించండి, వారి అమాయకత్వం తొలగించండి, వారిలో కామకత్వం తొలగించండి, వారిలో దుష్టత్వం తీసివేయండి అయ్యా. ఏదో ఒక విధము చేత వారిని రక్షించి నీ బిడ్డలకు అంగీకరించమని, విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయమని యేసునామమున ప్రార్థిస్తున్న పరమ తండ్రి, ఆమేన్. May God bless you all. Praise the Lord.